హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Janu teluguvari ammayi. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు ఫ్రైడే అనమాట. డేటు ఒక నిమిషం, 22 ఫ్రైడే. ఈరోజు మా హస్బెండ్ అంటే ఈరోజు కాదు, రేపు నైట్కి అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతారు. సో అతని కోసం అయితే నేనైతే కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అది మీకు కూడా కొంచెం షేర్ చేసుకుందాం అనేసి అయితే వీడియో అనేది స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే please do subscribe to my channel Janu teluguvari ammayi. అలాగే వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, మీ సపోర్ట్ అనేది నాకు కొంచెం అందించండి. వీడియోస్ అనేవి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే నేను ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది ఆలు అనమాట. ఆలు అనేది తురిమేసి పెట్టాను. దేనికోసం అంటే ఆలు మిక్సర్ ఆలుతో మిక్సర్ చేద్దాము, ట్రై చేద్దామని చెప్పి నేను ఆల్రెడీ నిన్న కొంచెం చేశాను. అదేంటంటే ఒక హాఫ్ కిలో ఆలూస్ అయితే చేశాను. అది మా వారికి అయితే చాలా బాగా నచ్చిందంట. ట్రై చేస్తే నిన్న చేస్తే అది చాలా బాగుంది, ఇంకా కావాలి చెయ్యు అనేసి అంటే ఇగోండి చూపిస్తాను. ఇగోండి ఈ డబ్బాతో అయితే చేశాను, చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా సన్నగా. అందులో పల్లీలు అండ్ అలాగే వేపించిన పప్పు, కరివేపాకు, కారం అయితే వేసాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. ఇంకా అందుకే నిన్న ఈ డబ్బాకి సగానికి చేశాను. ఇగోండి చూసారా, ఇంకా కొంచెమే ఉంది, ఇక్కడ వరకు అయితే చేశాను. నైటే ఖాళీ అయిపోయింది. సరే మళ్ళీ చేద్దామని చెప్పేసి అయితే నిన్న కూడా ఫస్ట్ టైం నేను చేశాను. ఫస్ట్ టైం బాగా వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ చేద్దామని అయితే మళ్ళీ ఇప్పుడైతే ట్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే 1 కిలో ఆలు అనమాట ఇవి. ఇవి ఇలా లైట్గా హాఫ్ బాయిల్ అనేది చేసుకోవాలి. తర్వాత వీటిని కూల్ వాటర్లో వేసేసి ఆ ఆవిరి అనేది తగ్గే వరకు ఉంచాలి. తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ. నేనైతే రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదులేండి. సో నెక్స్ట్ ఏంటంటే మిక్సర్. ఇది ఏంటంటే మిక్సర్ కోసం అయితే కలిపేది. ఇది కారం పూస కోసం, ఇంకా బూందీ కోసం అయితే పిండి కలపాలి. మిక్సర్ చెప్పేసి అయితే అది రెడీగా పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే అక్కడ మా వారికి నాన్ వెజ్ అది అంతగా ఏమీ దొరకదు. దొరికినా సరే ఆ మెస్లో పెడతారు, బట్ ఏంటంటే అది కొంచెం తినలేమన్నమాట. సో అందుకోసం అయితే ఫ్రై అయితే చేశాను. ఇగోండి కొంచెం బాగా ఎర్రగా వేగిపోయాయి, అందుకే అలా కనిపిస్తుంది. ఇప్పుడే చేసి పక్కన పెట్టాను వేడిగా ఉందని. ఇలా క్రిస్పీగా వేపేసి నూనెలో ఉప్పు కారం జల్లేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే చికెన్ పచ్చడి, ఫ్రాన్ పచ్చడి కూడా చేశాను, అది చూపిస్తాను ఉండండి. అది ఏంటంటే మొన్న బుధవారమే చేసేసాను నేను. కొంచెం ఊరితే బాగుంటుంది మొక్క అని చెప్పేసి అది చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది కూడా చూపిస్తాను. నా మెహందీ బాగుందా? నేనే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేతికి నిండుగా పెట్టుకొని, సో ఈరోజు అయితే కుదిరిందనమాట. నెక్స్ట్ ఇంకేమైనా ప్రాసెస్ మీకు మళ్ళీ చూపిస్తాను.
ఇదిగోండి వంటకైతే ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. బంగాళదుంపకేమో అవి ఏంటంటే ఫ్యాన్ కింద అయితే ఆరపేసుకోవాలన్నమాట. చూపిస్తాను. ఇదిగోండి మనం తురుముకున్న బంగాళదుంపనంతా కూడా ఈ విధంగా అయితే ఆరబెట్టుకోవాలి. అందులో ఉన్న తేమ అంతా కొంచెం ఆరిపోవాలి. ఫ్యాన్ గాలికి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా కూడా మొత్తం ఆరిపోద్ది.
Mummy,
ఆరిపోయిన తర్వాత దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట.
daddy, daddy.
అండ్ ఇప్పుడే మా బాబాయ్ స్కూల్ నుంచి అయితే వచ్చాడు. ఇంక ఇక్కడైతే నేను మిక్సర్ కోసం అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా మిక్సర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆ మిక్సర్ కోసం కారపూస అయితే వేసుకుంటాను. కారపూస అయిపోయిన తర్వాత బూందీ అయితే వేసుకోవాలి. బూందీ వేసుకున్న తర్వాత ఇంకా మిక్సర్ అయితే ఇంకా పప్పులు అన్నీ ఉంటాయి కదా, అన్నీ మిక్స్ చేసుకోవడమే. సో ఇదనమాట. ఇంకా ఫైనల్గా అయితే లాస్ట్లో ఏమేమి వంటలు చేశాను అనేవి లాస్ట్లో అయితే చూపిస్తాను. ప్రిపరేషన్స్ అయితే ఏమీ చూపించనులేండి. మీకు ఎవరికైనా ఇందులో ఏ ఐటమ్ అయినా కావాలి, ఏదైనా ప్రిపరేషన్ చూపించండి అంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో పెడితే నేను తప్పకుండా ఏదో ఒక రోజు మీకు ఆ వీడియో అనేది షేర్ చేస్తాను.
సో చూసారు కదా, ఇప్పటి వరకు వీడియో అయితే ఓన్ వాయిస్తోనే పెట్టేశాను. ఇంకెక్కడి నుంచి అయితే నేను ఇగోండి మురుకులు అయితే కాలుస్తూ ఉన్నాను. ఇదేంటంటే కారం పూస, మనం మిక్సర్లో కారం పూస అయితే వేసుకుంటాం కదా, దానికోసం మొత్తంగా ఒక జంతికలా అయితే వేసేసుకొని దాని తర్వాత మనం నలుపుకోవాలన్నమాట కారపూసలాగా అయితే. దానికోసం ఈ విధంగా పెద్ద పెద్దవి అయితే వేసేసుకుంటూ ఉన్నాను. వేసుకునేటప్పుడు అయితే ఆయిల్ హీట్కి ఆవిరైతే వచ్చేస్తుంది, కొంచెం జాగ్రత్తగా అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా గొట్టంతో ఒకటే జంతికలా మురుకులా అయితే తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇంక ఈ విధంగా అయితే బూందీ కారపూస అయితే చేసేసుకున్నాను. ఇంక తర్వాత నెక్స్ట్ బూందీ కూడా వేసేసుకున్నాను. ఇక్కడ ఏమంటున్నానంటే మీకు ఒక మా వారితో అడుగుతున్నాను అనమాట, మీరు రోజు తినేటప్పుడు నేను మీకు గుర్తొస్తానా అనేసి అంటే, నువ్వు కాకపోతే ఇంకెవరు గుర్తొస్తారో అని చెప్పేసి అయితే అంటారు. చూడండి అక్కడ అందుకే నవ్వుకుంటూ ఉంటామన్నమాట. అక్కడ ఓన్ వాయిస్ పెట్టడానికి పక్క నుంచి పిల్లల గోల ఎక్కువైపోతుంది, సరిగ్గా వినపడలేదు, అందుకే నవ్వుకుంటూ ఉన్నాను మా వారు చెప్పిన ఆన్సర్కి అయితే. ఇంక ఈ విధంగా అయితే మురుకులు అయితే కాల్చుకుంటూ ఉన్నానండి. ఒక్కదాన్ని చాలా పని అయితే ఎక్కువైపోయింది ఆ రోజు. లాస్ట్లో చూపిస్తాను చూడండి మా ఇల్లు అయితే ఎంత క్లమ్జీగా అయిపోయిందో. నేను ఒక పెంట పెడితే మా పిల్లలు ఒక పెంట అయితే పెట్టారనమాట. ఈ విధంగా ఉంటుంది పిల్లలతో పని అయితే మాత్రం. ఇగోండి ఇంక ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను అనమాట. పైనుంచి కింద నుంచి ఆయిల్ హీట్ అయితే తగిలేస్తుంది అనమాట ఆవిరి. గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా అయితే తిప్పుకుంటూ అయితే వేసుకోవాలన్నమాట జాగ్రత్తగా అయితే. ఇంకా ఫైనల్గా అయితే మిక్సర్ అయితే చేసేసాను. ఇగోండి జంతికలు కారపూసకైతే అలా ఆ విధంగా వేసుకున్నాను కదా. ఇంక ఇక్కడ ఏంటంటే బూందీ అయితే వేసి పెట్టేసుకున్నాను ఆ పక్కన పళ్ళెంతో. ఇక్కడ ఏంటంటే ఆలు కోసం ఇందాక మీకు చూపించాను కదా, అది ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానని చెప్పి అది ఆరిన తర్వాత తీసుకొచ్చి ఈ విధంగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా అయితే తీసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. అగోండి అక్కడ అదే ఆలు మిక్సర్ కోసమే ఫ్రై అయితే చేస్తున్నాను. ఆయిల్ కూడా చాలా ఎక్కువగానే లాగిందిలేండి ఆ రోజైతే.
నాకు దగ్గర దగ్గరగా 2 లీటర్ ఆయిల్ అయితే అయిపోయింది. 2 లీటర్కి ఇంకా ఎక్కువ అయ్యిందిలేండి నాకైతే మిక్సర్లు చేయడానికి. ఆలు మిక్సర్కి అయితే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగా లాగుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. ఎవరైనా చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సన్నగా ఉంటుంది, నోట్లో వేయగానే మనకి సాఫ్ట్గా దిగిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే మిక్సర్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, చూడడానికి కలర్ఫుల్గా యమ్మీగా అయితే కనిపిస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. దగ్గర దగ్గర నాకు 3 kgs mixer ఏమో ఉంటుందేమో ఇది. ఇగోండి పళ్ళెం నిండుగా అయితే చేసి పెట్టాను. అలాగే ఆలు మిక్సర్ కూడా చేసేసాను. ఇగోండి చూపిస్తాను. ఇంకా అక్కడ మీకు ఏమేమి చేశాను అనేది ఇక్కడ మీకు ఓన్ వాయిస్లో చేసి వినిపిస్తాను చూడండి. వీడియో కనుక నచ్చితే please do subscribe to my channel. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకి అయితే.
ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు.
ఇంక ఇక్కడ మా వారి కోసం అయితే అన్ని ప్యాకింగ్ల కోసం అయితే రెడీగా పెట్టుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇన్ని డబ్బాలు ముందు పెట్టుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఏంటో చెప్తాను రండి. మా వారు వెళ్ళిపోతున్నారు కదా, మా వారి కోసం నేనైతే ప్రేమగా చేసి అయితే ఇదన్నీ ప్యాకింగ్ అయితే చేశాను. ఏమేమి చేశానో మీకు షేర్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మిక్చర్, ఇవన్నీ నేనే నా చేతులతో స్వయంగా చేశాను. అండ్ ఈ రెండు మాత్రం ఇంకోండి గోంగూర టమాటా, ఈ రెండు పచ్చళ్ళు బయట కొన్నవి. మిగతావన్నీ నేనే స్వయంగా ప్రిపేర్ చేశాను. అవి ఏంటో చూపిస్తాను. ఇది వచ్చేసి మిక్సర్ అండి. దాని ప్రిపరేషన్స్ అవి కూడా నేను ఇందాక వీడియో వ్లాగ్ అయితే షేర్ చేస్తాను మీకు. ఇది వచ్చేసి ఆలు మిక్సర్. ఇది కొత్తగా నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇదేంటంటే ఇగోండి, ఇది కూడా ఆలు మిక్సరే, కాకపోతే రెండు డబ్బాలు అయితే వేసుకున్నాం, ఒకటి మాకు ఒకటి మా వారి కోసం అని చెప్పేసి. ఇది వచ్చేసి చికెన్ పచ్చడి. ఇగోండి, ఈ బౌల్ నింపుగా అయితే చేశాను. తనేమో నాకు ఈ బాటిల్ చాలని చెప్పి బాటిల్కి అయితే వేసుకున్నారు. ఇగోండి. అండ్ అలాగే రొయ్యల పచ్చడి కూడా చేశాను. ఇది కూడా ఫస్ట్ టైం చేశానండి. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయినా అండ్ స్మెల్ అయినా సరే. అండ్ అలాగే నత్తల ఫ్రై అనుకోవచ్చు, ఏంటి ఇవన్నీ తినడానికి అమ్ముకోవడానికి అని చెప్పి, తినడానికి అండి. అండ్ తనకి తనతో పాటు ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం కోసం అయితే ఇన్ని రకాలైతే చేసి పంపిస్తున్నాను. ఇవి నత్తల ఫ్రై అనమాట. ఆయిల్లో ఫ్రై చేసి ఉప్పు కారం జల్లాను, సైడ్ డిష్గా బాగుంటాయి తినడానికి అని చెప్పేసి. అండ్ ఇవి అలాగే జంతికలు, ఇవి మా అత్తయ్య చేసి పంపించారు. చాలా ఎక్కువే ఉండేవిలేండి, మేము తినేసాము. లాస్ట్కి అయితే ఇవి మిగిలాయి, ఇవి కూడా తన కోసమే పంపిస్తున్నాను. సో ఇదనమాట మా వారి కోసం నేను ప్రేమగా చేసిన వంటకాలు. సో ఇవండి మా వారి కోసం నేను ప్రేమగా చేసిన వంటకాలు అనమాట. Thank you, bye bye. వాళ్ళకి అక్కడ ఉంటారు కదా, వాళ్ళకి తినడానికి ఏమీ అంతగా ఏం దొరకవు కదండి. వాళ్ళ భోజనం కూడా ఏదో అంతంత మాత్రంగా ఉంటాయి. సో అందుకే హోమ్ మేడ్ ప్రిపరేషన్స్ అవి చేసి హోమ్ మేడ్ ఫుడ్ అయితే కొంచెం బాగుంటుంది, వాళ్ళకి ప్రేమగా చేసినట్టు ఉంటుందని చెప్పి అయితే పంపించాను. ఇవన్నీ ఒక 1 మంత్కి అయితే సరిపోతాయని అయితే అనుకుంటున్నాను. సో ఇదనమాట. Thank you. ఇప్పుడే వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. చాయ్ కూడా పెట్టుకొని తాగేసాము. ఇప్పుడు నా ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఒకసారి. మా ఇల్లు వాతావరణం అంతా కూడా నాకు ఇప్పుడు ఒక పెద్ద టాస్క్ అనమాట ఇదంతా. వంటలు చేసుకున్న పాత్రలు కళాయి అంటే గ్యాస్ స్టవ్, సింక్లో గిన్నెలు చూడండి మొత్తం అంతా ఇదంతా కింద ఆయిల్ అంతా జిడ్డు జిడ్డు. ఇదంతా నాకు చాలా అంటే చాలా పెద్ద పని. మా పిల్లలు చూడండి, నేను చేసుకున్న పని ఇదొకటైతే మా పిల్లలు నాకు ఎక్స్ట్రా పని అయితే చెప్పారు. బొమ్మలు మొత్తం జల్లేసి ఇల్లంతా చెత్త చెదారం చేసేసారు. ఇంకా మార్నింగ్ గోంగూర అది ఒలిచుంటే ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఆ చెత్త అదంతా ఇంకేమీ ఎత్తి పెట్టలేదు. ఈ విధంగా ఉంది నా ఇల్లు ఇప్పుడు, ఒక పెద్ద సంతలాగే. ఇప్పుడు ఇదంతా మొత్తం క్లీన్ చేయడానికి నాకు పెద్ద ఉంది. టైం కూడా 4:30 అయిపోతుంది. 12:30కి ఏమో స్టార్ట్ చేశాను నేను వంట. 4 అవర్స్ అయితే పట్టింది అన్నీ చేయడానికి. ఇప్పుడైతే ఇంటి పని అనమాట. ఇవి చేసుకునేటప్పటికి మళ్ళీ నైట్ అయిపోద్ది, మళ్ళీ వంట పని స్టార్ట్ చేయాలి. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా ఎంతైనా ఈ వన్ ఈరోజు రేపే కదా, అతను ఉన్న తర్వాత ఇంకెలాగో ఖాళీ తప్పదు, కష్టపడాలి వాళ్ళ కోసమే కదా. సో ఇది ఈరోజు vlog అయితే. ఇంకేమైనా ఉంటే కంటిన్యూ చేస్తాను. Thank you.
ఇది ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మొత్తం పనంతా చేసేసానండి. ఇల్లు మొత్తం క్లీనింగ్ అయిపోయి అంతా పనంతా నీట్గా క్లీన్గా అయితే చేసేసుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయితే మా వారు అన్నారు, ఇంకా వంట ఏం చేస్తావులే, అలా బయటికి అయితే వెళ్దాము, ఇంక ఈ రోజే కదా లాస్ట్, రేపు ఎలాగో వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి అంటే, మా పిల్లలు వచ్చినప్పటి నుంచి కేఎఫ్సి కావాలి డాడీ, కేఎఫ్సి కావాలి డాడీ అంటే సరే వాళ్ళ కోసం అయితే తినిపించి తీసుకొద్దామని చెప్పేసి అయితే ఇంక బయటికి అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. ఇంక అప్పటికి టైం అయితే 7:30 అలా అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయింది. మా బాబు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత 8 o'clock ఏమో మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామంటే సిఎంఆర్ సెంట్రల్కి అయితే వెళ్ళాము. గాజువాకలో ఉంటుంది ఇది సిఎంఆర్. ఇంకా పిల్లల కోసం అయితే కేఎఫ్సి అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకాసేపు వాళ్ళని అలా వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు, ఈ ఒక్కరోజే కదా ఉంటాను, ఇంకా రేపు నుంచి మళ్ళీ ఇంకా రేపు ప్యాకింగ్లు అవి హడావిడి ఉంటుంది, ఇంకా ఎక్కడికి వెళ్ళడం అయితే అవ్వదు, ఇది లాస్ట్ రోజు కదా మిమ్మల్ని అలా తిప్పి తీసుకొస్తానని చెప్పి మా వారైతే బయటకైతే అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇది బయట ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇది గాజువాకలో అయితే ఉంటుంది, ఇది సిఎంఆర్ సెంట్రల్ అయితే. ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా పిల్లల్ని ఆడిపించడానికి అయితే పైన playing zones, gaming zones అవన్నీ కూడా ఉంటాయి, చూపిస్తాను మీకు. బట్ అదేంటంటే 9కే క్లోజ్ అయిపోద్దంట. మేము వెళ్ళడమే 8 అయ్యింది వెళ్ళాము. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా వీళ్ళు కేఎఫ్సి ఆర్డర్ పెట్టి అది వచ్చి తిన్న తర్వాత పైకి వెళ్ళేసరికి అవి క్లోజింగ్ అయితే అయిపోయింది, క్లోజింగ్ టైం అయితే అయిపోయింది. ఇంకా అలా బయట టైం స్పెండ్ చేసేసి ఇంక టిఫిన్ అది చేసేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఏమంటే అక్కడ ఈ ఫిషెస్ అయితే అమ్ముతున్నారండి. వాటర్ ఫిషెస్ అంటే ఏవో ఫిషెస్, నాకు నేమ్ మర్చిపోయింది, మా పిల్లలు బాగా తెలుసు. వాళ్ళే తీసుకో డాడీ తీసుకో డాడీ అంటున్నారు. ఒక బాటిల్ 200 రూపీస్ ఏమో చెప్పారు. బట్ అవి ఏంటంటే వాళ్ళ దగ్గరే ఉంటాయి, మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అవి మన దగ్గర అయితే అంత సేఫ్టీ కాదు, చచ్చిపోతాయి అని చెప్పేసి చాలా చాలా మంది వరకు అయితే నేను విన్నాను. సో అందుకే మేమైతే తీసుకోలేదులేండి. అలా పిల్లలు చూస్తూ ఉంటే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. అలా వీడియో అయితే తీసాను. ఇదిగోండి, ఇది కింద ఫ్లోర్ ఇందాక మేము చూపించింది, ఇప్పుడు పై ఫ్లోర్కి అయితే వచ్చాను అనమాట. ఇదంతా పైన మూవీస్ అండ్ షాపింగ్ మాల్స్ అవి ఉంటాయి.
ఇంకెలా కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ కొత్తగా ఇదేంటంటే హారర్ రూమ్ అయితే పెట్టారు. అందులో దెయ్యాలు అయితే ఉంటాయంట. ట్రై చేద్దాం అనుకున్నాం కానీ మా పిల్లలు భయపడతారని చెప్పేసి అయితే ఇంక వెళ్ళలేదు. నాకు ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్, భయము బట్ ఇంట్రెస్ట్ ట్రై చేయాలంటే, కానీ పిల్లలకు భయపడతారని చెప్పి ఇంక వెళ్ళలేదు. ఇదంతా పైన గేమింగ్ జోన్ అనమాట. మొత్తం ఖాళీగా ఉంది. క్లోజింగ్ టైం కదా, ఇంకా వాళ్ళు క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయే టైంలో అయితే మేము వెళ్ళాము. సో అది మామూలుగా అలా వెళ్ళి చూసి వచ్చేసామన్నమాట. ఈ విధంగా అయితే ఉంటుంది లోపల, చాలా బాగుంటుంది. పిల్లలు అది ఎంజాయ్ చేయడానికి వీకెండ్స్ టైంలో అది వెళ్ళాలంటే పిల్లలతో టైం స్పెండ్ చేయాలంటే ఒక విధంగా అయితే బాగుంటుంది. ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళు ఆడుకోవడానికి అది కూడా. ఇంక ఇది లాస్ట్ డే అనమాట. ఇంక మా వారు వెళ్ళినప్పుడు అయితే చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అయ్యాం. కానీ బట్ ఏంటంటే ఒకవైపు హ్యాపీనెస్, మళ్ళీ 1 మంత్ తర్వాత ఏమో పండగకి వస్తారేమో అన్న చిన్న హోప్ అయితే ఉంది. బట్ వస్తారా రారా అనేది తెలియదు. వచ్చినట్లయితే మీకు వీడియోలో కనిపిస్తారు, లేకపోతే లేదు. ఆ రోజైతే ఇంక వెళ్ళిపోయిన రోజు సాటర్డే నైట్ అయితే వెళ్ళారండి. ఇంకా ఆ రోజైతే నాకు వీడియో తీయడం అయితే కుదరలేదు. వెళ్ళే ముందు అయితే చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీసాను అంతే తప్ప ఇంకా ఆ రోజు మొత్తం అయితే నేను వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. సో ఇదనమాట. ఇంకా మా వారితో వీడియోస్ అయితే ఇదే లాస్ట్. ఇంక నెక్స్ట్ వీడియో నుంచి అయితే నేను మా పిల్లలు తప్ప ఇంక మా వారైతే కనిపించరు. సో ఇదంతా బయట వ్యూ అనమాట. సిఎంఆర్ సెంట్రల్ బయట నుంచి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది చూడడానికి. మేము వెళ్ళిన నైట్ టైం కదా, సో ఫుల్ లైటింగ్స్ అయితే మెరిసిపోతూ ఉంటుంది అనమాట. ఇంక అంతే కదండి ఆర్మీ వాళ్ళ లైఫ్ అంటే. ఇంక వచ్చినప్పుడు హ్యాపీ, వెళ్ళేటప్పుడు సాడ్ ఫీలింగ్, ఇంకా తప్పదు, ఇంకా అలవాటు అయిపోతూ ఉంటుంది వచ్చి వెళ్ళేటప్పుడు అయితే. ఇంకెన్నిసార్లు అని చెప్పండి, ఇంకా ఒకసారి రెండుసార్లు అయితే ఆ ఫీల్ అవ్వాలి తప్ప. ఫీలింగ్స్ అనేవి ఉంటాయి, కాకపోతే నేను ఫీల్ అయితే నా పిల్లలు కూడా బాధపడతారు కదా అన్నట్టుగా నేనైతే ఎక్కువగా అయితే నా ఫీలింగ్స్ బయటకు చూపించుకోను. ఇదిగోండి ఇదైతే మా వారు వెళ్ళిపోయే టైం అయితే ఆసన్నం అయ్యింది. ఇంకా అతను వెళ్ళిపోయినప్పుడు సాటర్డే నైట్, ఇంకా ఆ రోజు నేను ఇంకా గోంగూర పచ్చళ్ళు అవి కూడా ఇంట్లో హోమ్ మేడ్గా ప్రిపేర్ చేశాను. మా అమ్మ మా నాన్న అయితే వచ్చారనమాట అతను వెళ్ళేటప్పుడు. ఇంకా అతనికి అయితే ఇంక నైట్ టైం కదా, ఇంక మేము వెళ్ళి స్టేషన్ వరకు వెళ్దాం అనుకున్నాం. కానీ 8:30కి అయితే స్టార్ట్ అయ్యారు. 10కి ట్రైన్ ఇంక రిటర్న్ వచ్చేటప్పుడు మీరు ఇబ్బంది పడతారు, వద్దులే నేను వెళ్ళిపోతానని చెప్పి అతనైతే ఇక్కడ నుంచి ఆటోలో అయితే ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళే ముందు మేమైతే ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. చిన్న మెమొరీగా ఉంటుంది కదా. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న నాకైతే సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you. Bye bye.